ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
అయితే తండ్రి తన దాసులను చూచి, ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించుడి. లూకా సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై రెండో వచనం. తప్పిపోయిన కుమారుని ఉపమానము మీకు తెలిసి ఉంటే, ఆ యువకుడు తన తండ్రి వారసత్వాన్ని జలసాలకు దుర్వినియోగం చేసి ఇక గత్యంతరం లేని పరిస్థితులలో తిరిగి ఇంటి ముఖం పట్టినప్పుడు వాడు మురికిగా, విరిగిపోయిన వానిగా, నిరాశ చెందిన వానిగా మరియు తాను ఇక పనికిరాని వానిగా భావించాడని మనకు తెలుసు. కానీ దేవునిలాగా ఎదురుచూచే తండ్రి తన కుమారుని చూసినప్పుడు అతను అతని వద్దకు పరిగెత్తి అతనిని కౌగలించుకున్నాడు. అతను వెంటనే తన కొడుకునకు ప్రశస్త వస్త్రమును, ఉంగరమును మరియు కొత్త చెప్పులనిచ్చి పూర్తిగా పునరుద్ధరించాడు. అతన్ని చూసిన వారు అతను తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాడని మరియు చివరికి పందులతో తినడం ప్రారంభించాడని ఎవ్వరూ నమ్మరు. దేవుడు మనలను పునరుద్ధరించినప్పుడు మనం పూర్తిగా పునరుద్ధరించబడి ఆనందంతో నిండి బహుమతులతో బయటికి వస్తామని, ఆరోగ్యంగా ఆశీర్వదించబడిన వానిగా, సంపన్నునిగా బయటికి వస్తావని ఈ ఉపమానం చూపిస్తుంది. నీ తలంపులు ఎప్పుడూ ప్రతికూలతతో ఉంటాయి. కారణం నీవు చేసిన తప్పులను ఒక్కసారి చూడు అని శత్రువు చెప్పే అబద్ధాన్ని వదిలించుకో. నీవు ఉత్తమ వస్త్రాన్ని ధరించకుండా ఉండటానికి నీవు ఖండించబడ్డావని, అనర్హునివని భావింప ప్రయత్నిస్తున్నది శత్రువు పని. ఆ ఎరను తీసుకోకు. తండ్రి ఇచ్చే నీతి అనే వస్త్రమును మరియు దయ అనే వస్త్రాన్ని ధరించు. నీ పేరు ఉన్న అధికార ఉంగరాన్ని తిరిగి ధరించు. ఆయన నిన్ను నీ గమ్య ప్రదేశానికి తీసుకువస్తారు. ప్రార్థన చేద్దామా? తండ్రి, అపరిపూర్ణుడనైన నన్ను క్షమించినందుకు మరియు నేను చేసిన ప్రతి తప్పుకు యేసయ్య శిలువపై ఇప్పటికే మూల్యం చెల్లించినందుకు మీకు వందనములు. మీ కరుణ, ప్రేమ మరియు దయగల హృదయానికి తిరిగి రాగలిగినందుకు మీకు వందనములు. మీరు నన్ను మీ నీతితో మరియు అనుగ్రహంతో అలంకరించారని నేను నమ్ముతూ కృతజ్ఞతలను చెల్లించుతూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.